ఈ నెల ముప్పైన మనకి అమావాస్య రాబోతుంది. ఇది సోమవతి అమావాస్య, అతిపెద్ద అమావాస్య, ఈ సంవత్సరంలో చివరి అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా రెండు నిమ్మకాయలతో ఇలా చేయండి. అరవై నిమిషాల్లో మీ దరిద్రాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా మీరు కోటీశ్వరులుగా మారతారని చెప్పవచ్చు. అందువల్ల ఏంటంటే ఈ చిన్న పరిహారం ఇలా ఆచరించి చక్కని ఫలితం పొందండి. మనం నార్మల్గా చెప్పాలంటే అమావాస్య రోజున నిమ్మకాయతో పరిహారం చేస్తే అన్ని రకాలుగా బాగా కలిసొస్తుంది. మనం అద్భుతం చూడడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి నిమ్మకాయకి కూడా అతీత శక్తి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందండి. కాబట్టి ప్రయత్నించి మీకు ఉన్న కొన్ని రకాల ఇబ్బందులు పోగొట్టుకోండి. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. బయటికి రావడానికి కూడా సిద్ధించే పరిహారం కాబట్టి నమ్మకంతో ఆలోచి ఆచరించండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనం అమావాస్య సంవత్సరంలో చివరిదండి. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మాకు బాగా కలిసి రాలేదు, బాగా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందులు పడ్డామని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు నిమ్మకాయ పరిహారం కనుక చేస్తే మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం న్యూ ఇయర్కి ఒక్క రోజు ముందు మనకి అమావాస్య వస్తుంది కదా. ఇది సంవత్సరంలో కూడా చివరిది కాబట్టి కొన్ని రకాల ఇబ్బందులు పోగొట్టుకోవడానికి, సమస్యల నుంచి బయటపడడానికి మనకి బాగా యోగించి అమావాస్య అని వేద పండితులు తెలియజేస్తున్నారు. ఇలాంటి తిదివార నక్షత్రాలు వంద సంవత్సరాలకు వచ్చిందంట, ఆ తర్వాత ఇప్పుడు వస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఈ చిన్న పని చేయండి. కేవలం నిమ్మకాయ అందరికీ అందుబాటులో ఉంటుంది కదా, ఈజీగా చేసుకునే పరిహారం. నిమ్మకాయ గురించి మనం ప్రత్యేకంగా చెప్పి చేసుకోవాల్సిన అవసరం లేదు. నిమ్మకాయ మంచి బెస్ట్ పరిహారాన్ని ఇస్తుంది. అన్ని పరిహారాల కంటే కూడా ఈ నిమ్మకాయ పరిహారం బాగా యూజ్ అవుతుంది, అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. మనకి ఏంటంటే కేవలం ఒక అరవై నిమిషాలు అనుకున్నాం కానీ అంత కూడా కాదండి, చాలా తొందరగా ఫలితాన్ని చూపే ఫలితం ఉంటుందా అంటే అది నిమ్మకాయ పరిహారం అని చెప్పవచ్చు. నిమ్మకాయను అనేక రకాల పరిహారాల పరంగా యూజ్ చేస్తారు. అనేక రకాల దిష్టి దోషాలకు కోసం నిమ్మకాయలను యూజ్ చేస్తారు. నిమ్మకాయకు అంతటి శక్తి ఉంటుంది. ఇక అమావాస్య గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మనకి సోమవతి అమావాస్య కాబట్టి పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది. సోమవారం అమావాస్య వస్తే సోమావతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్య ఇక ఈ డిసెంబర్ ఈ నెల ముప్పైవ తేదీన ఏర్పడుతుంది. ఇక ఇది చివరి అమావాస్య కాబట్టి ఈ రోజుల్లో మీరు ఏం చేసినా అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. అందుకే మీరేం చేయాలంటే ఇంటి పరంగా మనం చూసుకున్నట్లయితే నిమ్మకాయకి సంబంధించిన కొన్ని పరిహారాలు చేసుకు చెప్పుకుందాం. ఈ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను తీసుకువచ్చి జీవితాన్ని మార్చి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ పరిహారం అన్ని రకాలుగా కూడా బాగా కలిసొచ్చేలా చేస్తుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు తొలగిస్తుంది. ఇంటి పరంగా ఏంటంటే మీరు పడుతున్న కష్టాలు కావచ్చు, మీ ఇంట్లో జరిగే గొడవలు కావచ్చు, అలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి బయటపడడానికి కూడా నిమ్మకాయ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. మనం ఇంటి పరంగా ఎన్నెన్నో అనుభవిస్తాం. చేతబడి చేస్తారు, మనమంటే గిట్టని వారు చెడు ప్రయోగాలు చేస్తారు. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే చాలా వరకు ఇంట్లో భరించలేక సమస్యలను అనుభవిస్తుంటాం. ఇల్లు కలిసి రాదు. కొన్ని కొన్నిసార్లు ఇల్లు అనుకూలించక ఇబ్బంది పడుతుంటాం. ఇంట్లో పిల్లల పరంగా కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, కుటుంబ సభ్యుల పరంగా కూడా నరకం అనుభవిస్తాం. తరచూ గొడవలు జరుగుతాయి. ఇవి ఏంటో తెలియక బాధపడుతుంటాం కదా. అలాంటప్పుడు కూడా నిమ్మకాయ పరిహారం అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. మనం సింపుల్గా చేసుకునే పరిహారం, పెద్దగా ఇందులో ఆడంబరంగా చేసుకోవాల్సింది ఏం లేదండి. చాలా చిన్న పరిహారం, బట్ ఫలితం ఉంటుంది. ఎందుకండి ఇలా అంటే మన ఇల్లు బాగుంటే కదా మనం సంతోషంగా ఉంటాము, మనకి అప్పుడే కదా తృప్తి కలుగుతుంది. అదే మన ఇంట్లో అనేక రకాల సమస్యలు ఉంటే ఆ టెన్షన్తో జీవితం గడిచిపోతుంది. ఇల్లు మాకు కలిసి రావట్లేదు, ఇంటి పరంగా సమస్యలు ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని చెప్పి తరచూ ఇబ్బంది పడుతుంటాం కదా. ఇంటి పరంగా బాగుండాలి ఒకరు అనుకుంటాం కదా. ఒక రెండు నిమ్మకాయలు తీసుకోండి. అవి తీసుకున్న తర్వాత నిమ్మకాయలకు చూపించిన విధంగా ఒక నిమ్మకాయ మొత్తము కుంకుమను పట్టించాలి. నా నిమ్మ నిమ్మకాయని కొంచెం కుంకుమ పట్టిస్తే సరిపోతుంది. ఇంకొక దానికి కాటుక కానీ బొగ్గును కానీ పూస్తే సరిపోతుంది. ఈ రెండు అంటే మసి లేకపోతే కాటుక, నిమ్మకాయలకి ఒక నిమ్మకాయకి కుంకుమ, ఒక నిమ్మకాయకి కాటుక పూయాలండి. ఇలా ఎందుకండి అంటే మన ఇంట్లో మనకు తెలియకుండా నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందువల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది, ఇల్లు కలిసి రాదు, ఇంట్లో బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా బాధపడతాం, బాధ వేస్తూ ఉంటుంది, ఎవరికి ఏం చెప్పుకోలేకపోతాం, చెప్తే నలుగురు చూసి నవ్వుకుంటారేమో అని చెప్పి భయపడిపోతూ ఉంటాం. ఎందుకంటే ఇలా జరుగుతుంది, ఎన్ని పరిహారాలు చేసినా మాకు ఫలితాలు లేవు అనుకుంటుంటాం కదా. అలాంటప్పుడు తిదివార నక్షత్రం సోమవారం అమావాస్య వచ్చింది కదా, పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది, శక్తితో కూడుకున్నటువంటిది. మనం గుర్తుపెట్టుకోవాలంటే శక్తితో కూడుకొని వస్తుంది కాబట్టి ఈరోజు మనం ఏం చేసినా మనకి కలిసి వస్తుంది. అందుకే ఇలా చేసుకొని మీరు కుంకుమ అలానే కాకు కాటుక పట్టించి తీసుకోండి. మీరు పట్టించేటప్పుడు కావచ్చు, అలా కానీ తిరిగేటప్పుడు కానీ ఇదొక్కటి చెప్పుకోండి. ఇంటి పరంగా ఉండే కష్టాలు పోవాలి, ఇల్లు అనుకూలించాలి, ఇంటి పరంగా ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటే మీరు ఇల్లు అలా ఇల్లంతా తిరిగేయాలండి. ఇప్పుడు ఒక్కొక్కరికి కొన్ని కొన్ని గదులు ఉంటాయి.
మీకు ఎన్ని ఎన్ని గదులుంటే అన్ని గదులు తిరగండి. హాలు, బెడ్రూము, కిచెన్, ఇంకా ఎక్స్ట్రా రూమ్స్ ఉంటే అవి కూడా. లేదా అంటే సింపుల్గా తిరగండి. ఇంటి చుట్టూ తిరిగే అవకాశం ఉంది అంటే అలా కూడా తిరగవచ్చు. అలానే ఇంటి చుట్టూ తిరిగితే ఏంటవు ఏమవుతుందంటే ఇంటి పరంగా ఏదైనా ప్రయోగం ఉంది, దానివల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది అంటే ఆ ప్రయోగం వల్ల ఏర్పడే చెడుని నిమ్మకాయ తీసేసుకుంటుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే కొన్ని ప్రతికూల శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తితో పాటు మనకు తెలియని శక్తులు ఉంటాయి. అవి కంటికి కూడా కనిపించకుండా ఇబ్బంది పడే శక్తి అని చెప్పవచ్చు. సో వీటి ద్వారా మనకి ఇబ్బంది కలుగుతుంది. అలా ఇబ్బంది లేకుండా బాగుండాలి అనుకుంటే మాత్రం అమావాస్య రోజున ఈ పరిహారం ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత నిమ్మకాయ చేత్తో పట్టుకుని ఇల్లంతా తిరిగినాక ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే తిరిగి దాన్ని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశం, ఎవరు లేని ప్రదేశంలో మేము కూడా వెళ్ళము అనుకునే ప్లేస్లోకి వెళ్ళండి. ఇప్పుడు పడేసిన తర్వాత రేపు మళ్ళీ మీరు అటు వెళ్ళినా పడేసిన కొద్దిసేపటికి మీరు వెళ్ళిపోయినా సరే పెద్దగా ఏంటంటే పరిహారం అనుకూలించదు, చాలా ఇబ్బంది కలుగుతుంది. అలానే చాలా బాధలు వస్తాయని చెప్పవచ్చు. చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఇలా చేయకుండా చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించండి. అక్కడికి వెళ్ళకండి. పది వేసిన నలభై ఎనిమిది గంటల వరకు అట్లా వెళ్ళకూడదు. అలాంటి ప్లేస్లో వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి. ఆ తర్వాత వీలుంటే ధూపం వేయండి. ఈ పరిహారం అనేది మనం ఎప్పుడూ చేసుకోవచ్చు. అమావాస్య రోజున ఎప్పుడూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసినా ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఫలితం పొందండి. ఇంటి పరంగా ఉండే కొన్ని రకాల ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, అలానే దిష్టి దోషాలు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటి నుంచి కూడా మీరు చక్కగా బయటపడండి. అద్భుతంగా ఉపయోగపడే పరిహారం మంచి రిజల్ట్ తెస్తుంది. కాబట్టి ఈరోజు తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి ఆచరించండి. అదేవిధంగా వ్యాపార సంస్థల్లో కూడా చేసుకోవచ్చు. అలా చేయడం వలన కూడా ఫలితం ఉంటుంది. ఆ ఫలితం చూసి మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం మన చేతులతో మనం చేస్తాం. అదే మనం బయటకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసుకుంటాం. అయినప్పటికీ పెద్దగా ఫలితం లేక బాధపడుతుంటాం కదా. అలా కాకుండా మన చేతితో మనం చేసుకుంటాం కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఫలితం ఉంటుంది. మీరు అనుకోవచ్చు నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఎందుకు ఉంటుంది, ఒక్క పర్సెంట్ ఏంటంటే అది మన మీద ఆధారపడి ఉంటుంది, మన స్థితి గతి పైన ఆధారపడి ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఒక్క అండర్స్టాండింగ్తో ఉన్నారనుకున్న గొడవలు తగ్గుతాయి. నువ్వెంత నేనంత అంటే ఇక అది అలానే జరుగుతుంటుంది కదా. సో ఎప్పుడూ కూడా మనం ఏంటంటే ఏ కష్టం వచ్చినా కలిసి ఉండాలి. అలాంటప్పుడు కష్టాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుందని చెప్పి పురాణం చెప్తుంది. అలానే కాకుండా ఇప్పుడు మన ఇంట్లో మన భర్త కొద్దిసేపు కోపగించుకున్నా, పిల్లల పరంగా అరిచినా కొంతమంది పిల్లలు ఉంటారు, ఏంటంటే నువ్వేంటి చెప్పేది అన్నట్లుగా ప్రవర్తిస్తుంటారు.
అప్పుడు ఏంటంటే చిన్న చిన్న గొడవలు పెద్దగా అవుతాయి కదా. అలా జరగకుండా కూడా మనం కొద్దిసేపు ఓపిక పడితే సరిపోతుంది. కాకపోతే మన పైన చెడు ప్రయోగాలు జరిగినప్పుడు ఏంటంటే మనం ఇంత ఆపాలని చూసినా గొడవలు పెరిగితే కానీ తగ్గవు. అవి రోజు రోజుకి పెరుగుతుంటాయి. వాటి ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది. నరకాన్ని అనుభవించాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కావచ్చు, కొన్ని కొన్ని సమయాల్లో కావచ్చు ఇబ్బంది పడుతుంటాం. అలా కాకుండా ఈ పరిహారం యూజ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో గొడవలు జరిగి అనేక రకాల సమస్యలు వస్తున్నాయి అంటే మన ఇంటిపై చెడు ప్రయోగం జరిగింది, మన ఇంటిలో మనకు తెలియకుండా నకారాత్మక శక్తి ఉంది కాబట్టి ఇలా జరుగుతుంది. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా వాళ్ళ ద్వారా కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, నకారాత్మక శక్తి అనేది వస్తుంది. సో ఇది చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ అలా వస్తాయి. వాటి ద్వారా కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది. వాటి ద్వారా కూడా మనకి అల్లు అనుకూలించదు, ఇబ్బందులు కలుగుతాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పరిహారం మనం ప్రతి అమావాస్యకు కూడా చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల ఫలితం ఉంటుంది. చాలా ఈజీ అండి. మనం రెండు నిమ్మకాయలు ఎలా పడతాం, ఒక పది రూ పది రూపాయలు, దానికి ఎంత పది రూపాయలకి మనకి ఎంత లాభం వస్తుంది. ఖచ్చితంగా ఇది చేసి ఫలితం పొందండి. తర్వాత వచ్చేసి మీ దిష్టి దోషాలకు సంబంధించిందండి. అది మనకి ఎప్పుడు దిష్టి తగులుతుంది, మాకు జరుగుతుంది, ఏదో మాకు తెలియట్లేదు అని చెప్పి ఇబ్బంది పడుతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. చాలా చక్కగా యూస్ అవుతుంది. దీని ద్వారా కూడా మంచి మేలు జరుగుతుంది. కొంతమందికి అమావాస్య అనేది కలిసి రాదు, అలా కలిసి రాక ఇబ్బంది పడతారు. కొంతమందికి అనుమానం ఎక్కువగా ఉంటుంది, ఎవరో ఏదో మా మీద చేశారు, గాలి తాకుతుంది అని, ఇలాంటివి అన్నీ ఉంటాయి. మన శరీరంలో జరిగే మార్పులు చేర్పులను బట్టి మనం ఏమనుకుంటాం, మాకు ఏదో చెడు జరుగుతుంది అనుకుంటాం. అలా కాకుండా ఆ చెడు నుంచి మనం విముక్తి కలిగించుకోవాలన్నా, బయటపడాలన్నా, అన్ని రకాలుగా కలిసి రావాలి అంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలా ఒకవేళ ఏదైనా చెడు సమస్య ఉంది అన్న అనుమానం ఉన్నా, డౌట్ ఉన్నా, ఆ డౌట్ వల్ల కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసి ఫలితాన్ని పొందండి. చిన్న పరిహారం ఫలితం ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయకి సంబంధించింది ఎంత మనకి బాగుంటుందంటే అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మీకు ఏదో జరిగింది, తొక్కాము, ఏదో తాకింది, ఎవరో ఇంటికి వెళ్తే ఇలా జరిగిందని ఏమి నమ్ముతుంటాం. మనం ఒక సాంప్రదాయం ప్రకారం, మన యొక్క ఆచారాల ప్రకారం కొన్ని నమ్ముతుంటాం, నమ్మం కొన్ని. కాకపోతే ఏంటంటే అమావాస్య కూడా అనుకూలించక ఇబ్బంది పడే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వారి పరంగా కూడా ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుంది. మన నిమ్మకాయని తీసుకుని నాలుగు భాగాలుగా కట్ చేయాలి.
అలా కట్ చేసిన తర్వాత కుంకుమ నింపుకోవాలి. అలా నింపిన కుంకుమను ఒక అర స్పూన్ ఆవాలు వేయాలి. ముందుగా ఇదంతా పేపర్లో పెట్టి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తూర్పు ముఖాన నించుని మీకు మీరే చేసుకోండి. ఇప్పుడు చిన్నపిల్లలైతే మనం చేస్తాము, పెద్దవాళ్ళకైతే మనకు మనం చేసుకోవాలి కదా. మీరు ఈజీగా ఉండడానికి ఇబ్బంది కలగకోకుండా ఇలా నిమ్మకాయ తీసుకుంటారు కదా, అది తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని కోసి నాలుగు భాగాలుగా కుంకుమ పోస్తారు. కుంకుమ పోసి ఆవాలు పోస్తారు. మీ ఫేస్ అనేది తూర్పు ముఖంగా ఉంటుంది. ఆ నిమ్మకాయ తీసుకుని తల చుట్టూ పదకొండు లేక ఏడు సార్లు తిప్పుకోండి. తిప్పేటప్పుడు ఇది ఒక్కటే అనుకోవాలి, ఏదైనా ఉంటే పోవాలి, మంచి జరగాలి. మీ ఇంతే, మీరు పెద్దగా ఏం చేయక్కర్లా. మీలో ఉన్న చెడు మొత్తం నిమ్మకాయ తీసుకుంటుంది, ఇబ్బంది మొత్తం తీసేసుకుంటుంది. ఎలాంటి బాధ లేకుండా చేయడానికి నిమ్మకాయ బాగా యూజ్ అవుతుంది కాబట్టి అన్ని రకాలుగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రకంగా ఆచరించండి, అద్భుత ఫలితం వస్తుంది. జీవితం మారి అంతా మంచిగా జరుగుతుంది. మీలో ఉండే నకారాత్మక శక్తులు కావచ్చు, భయంకర శక్తుల నుంచి కూడా విముక్తి కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించి ఫలితాన్ని పొందండి. ఈ పరిహారం ఏంటంటే సంధ్యా సమయంలో చేయండి. అమావాస్యకు అమృత గడియలు ఉంటాయి కాబట్టి ఈ రోజు చేసే పరిహారాలకు చక్కని ఫలితం ఉంటుంది. అలానే కాకుండా అద్భుత ఫలితాలు ఉంటాయని చూసుకోవచ్చు. అందుకే ఇలా ఆచరించి మంచి ఫలితాలను పొందండి, మంచి అవకాశం ఉంటుంది. అందువలన మీరు ఈ విధంగా ఆచరించండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయం కాబట్టి ఆ సమయంలో అమావాస్యకు విశేష ఫలితం ఉంటుంది, పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా యూజ్ అవుతుంది. గ్రహాల మార్పులు చేర్పులు ఉంటాయి కాబట్టి అలాంటి మంచి గడియలు ఏర్పడి మనకి పరిహార పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేయడానికి యూజ్ అవుతుంది. ఆ సమయంలో చేసుకుంటే మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుంది. చెడంతా వెళ్ళిపోతుంది. పిల్లల పరంగా పెద్దల పరంగా ఎవరైనా చేయొచ్చు. ఎవరికైతే గాలి సోకి ఇబ్బంది జరుగుతుంది, అమావాస్య కలిసి రావట్లేదు, బాధపడుతుంది అనుకునే వారికి, పిల్లలకు దిష్టి తీయాలి అనుకునే వాళ్ళకి ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఎవరిది వాళ్ళే చేయాలి, అంతేకాని ఒకటే చూసి చేయకూడదు. అలా మాకు ఫలితం రాదు కాబట్టి ఇలా చేసుకొని బయట ఎక్కడైనా దూరంగా పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని మీకు తిరుగు అనేది ఉండదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.